News. G M R Polytechnic Madanapalle Old Students Welfare Society ఆధ్వర్యంలో సొసైటీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలతో పాటు ఆరోగ్య, కుటుంబ సంక్షేమ, వైద్య విద్యాశాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఒంగోలు బాలాజీ నగర్లోని మున్సిపల్ హై స్కూల్లో ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు మెగా మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఈ శ్రీరామ హాస్పిటల్స్ అధినేత చాపల వంశీకృష్ణ వారి సిబ్బంది సహకారంతో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరో ముఖ్య అతిథి క్విస్ విద్యా సంస్థల అధినేత నిడమనూరి సూర్య కళ్యాణ చక్రవర్తి పాల్గొని సత్యకుమార్ యాదవ్ జన్మదినం సందర్భంగా పాఠశాలలకు కావలసిన సదుపాయాలు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమానికి సొసైటీ జిల్లా కన్వీనర్ డాక్టర్ కె చంద్రశేఖర్ అధ్యక్షత వహించగా, సొసైటీ రాష్ట్ర ఉపాధ్యక్షులు పిల్లి రమేష్, జిల్లా కో కన్వీనర్ ఎన్ చంద్రశేఖర్, మెంబర్లు కరవది సుబ్బారావు, మల్లికార్జునరావు, కిషోర్, బీజేపీ జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరావు, స్కూల్ హెడ్ మాస్టర్ లక్ష్మీ ప్రసన్న, సిబ్బంది, విద్యార్థులు పాల్గొని జయప్రదం చేశారు.
కళ్యాణ్ చక్రవర్తి గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, మా వైద్య మిత్రులందరికీ, అలాగే పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ నా నమస్కారాలు. పిల్లలందరికీ నా ఆశీస్సులు. ఈరోజు ఈ కార్యక్రమం ఏంటి మీ అందరికీ తెలుసు కదా. ఏంటి ఈరోజు కార్యక్రమం? సత్యకుమార్ గారి బర్త్డే. సత్యకుమార్ గారి బర్త్డే మనం ఇక్కడ జరుపుకుంటున్నామంటే ఆయన ఎంత పెద్ద మనిషి మీ అందరూ తెలిసే కదా. ఆయన ప్రస్తుతానికి మన రాష్ట్ర మంత్రి అయినా కానీ మన దేశాలని, దేశ రాజకీయాలని చక్కదిద్దినటువంటి గొప్ప వ్యక్తి. ఇంతకుముందు మన ఏపీ నుంచి, సౌత్ ఇండియా నుంచి ఢిల్లీ ఎవరైనా కానీ ఏంటది, టెన్త్ క్లాస్ పిల్లలు ఎక్కడున్నారు? టెన్త్ క్లాస్ పిల్లలు చేతులు ఎత్తాలి, చెప్పాలి. ఎవరైనా మీలో ఎవరైనా కానీ చెప్పాలి, సత్యకుమార్ గారికి మనకి ఏంటి సంబంధం? మాకు కోరిక ఉంది, చదవండి. అక్కడ ఏముంది? జిఎంఆర్. జిఎంఆర్ అంటే చూసారా?
Government Model Residential Polytechnic.
చూసారా? అంత గొప్ప వ్యక్తి కూడాను గవర్నమెంట్ స్కూల్లో చదివి, గవర్నమెంట్ సంస్థలో చదివి వచ్చారు. కాబట్టి మనం కూడా గవర్నమెంట్ స్కూల్ అంటే అక్కడ ఏం డిఫరెన్స్? మనం కూడా బాగా చదివితే మనం కూడా సత్యకుమార్ లాంటి గొప్ప నాయకులు కావచ్చు, అవునా కదా? బాగుంది కదా పోలిక? అందరూ మీరు గట్టిగా క్లాస్ కొట్టుకోవాలి. ఎందుకు క్లాస్ కొట్టాను? మీలో కూడాను మాకు సత్యకుమార్ లాంటి నాయకులు కనబడతా ఉన్నారు, మంచి మినిస్టర్ కనబడుతున్నా. సత్యకుమార్ గారు హెల్త్ మినిస్టర్ కదా, మీ ఆరోగ్యం కూడా బాగుండాలని చెప్పని మన మేడం గారు, సర్వే మేడం గారు, సుస్మిత మేడం గారు, పల్లవ్ గారు, మీ అందరూ కూడాను పొద్దున్న నుంచి కష్టపడి మెడికల్ క్యాంపు పెట్టారు. మెడికల్ క్యాంప్ పెట్టి మీకు ఊరికనే చూడకుండా మీకు కొన్ని కార్డ్స్ కూడా ఇచ్చారు. ఇవన్నీ మీకు కొంతమందికి వచ్చి కొంతమందికి రాలేదు. ఈ కార్డ్స్లో చిన్న ఒక సందేశం కూడా మీకు అందించడం జరిగింది. మనం కూడా గొప్ప కావాలంటే ఏం చేయాలి అని చెప్పండి. మీకు స్టడీ అవర్ జరుగుతూ ఉంటాయి కదా క్లాసులు లేనప్పుడు, మరి మీ టీచర్లు ఏం చెప్తూ ఉంటారు? చదవండి చదవండి అంటూ ఉంటారు. మనం ఏం చేస్తూ ఉంటాం? చదవంచుకుని అట్లా చూస్తూ ఉంటారు, పెద్ద చదవని అంటూ ఉంటారు, అవునా కదా? సో పెద్ద చదివితే ఏంటి మనకి లాభం? ఏం లేదు. చిన్న చదివితే నోట్లో చదువుకుంటే, సో అసలు మనం ఎలా చదవాలి, ఎలా చదివితే మార్క్స్ వస్తాయి, ఎలా చదివితే మనం గొప్ప వాళ్ళు అవుతాం అనేది ఇక్కడ రాసిందనమాట. సో ఎలా చదివితే ఎంత గుర్తుంటుంది? మీరు చాలామంది తలంచుకొని చదువుతూ ఉంటారు, తలంచుకొని చదివితే ఏం గుర్తుండదు. నిశ్శబ్దంగా చదువుకుంటే, మనలో మనం చదువుకుంటే మనకు ఓన్లీ టెన్ పర్సెంటే గుర్తుంటుంది. అదే పెద్దగా చదివామనుకో బయటికి ఫిఫ్టీ పర్సెంట్ గుర్తుంటుంది. అందుకని మీ టీచర్లు అందరూ కూడా మిమ్మల్ని బాగా చదవండి చదవండి పెద్దగా చదవండి అని చెప్పని చెప్తూ ఉంటారు. చూసారా, మీరు పెద్దగా చదివితే మీరు ఏం చేయక్కర్లేదు, కూర్చొని పెద్దగా చదివితే ఫిఫ్టీ పర్సెంట్ గుర్తుండిపోతుంది. అదే మీ ఫ్రెండ్స్ కానీ మీ జూనియర్స్ కానీ మీరు లోయర్ క్లాస్ పిల్లలకి చెప్పారనుకోండి, చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినాయి, సైన్స్ వచ్చింది, అర్థం కాలేదు, మీరు దాన్ని చదివి మీ పిల్లలు చెప్పారనుకోండి, మీ తోటి ఫ్రెండ్స్ కానీ జూనియర్స్ కానీ నైంటీ పర్సెంట్ గుర్తుంటుంది. నైంటీ పర్సెంట్ గుర్తు. అందుకని మీ టీచర్లు అందరూ కూడా చదవండి చదవండి చదవని చెప్పారు. ఆ వర్డ్ అనేది ఇక్కడ మీకు రాయటం జరిగింది మీ హెల్త్ కార్డు మీద. ఆరోగ్యాన్ని కాపాడుకుందాం, మంచి మార్కులు సాధిద్దాం. ఇది మీరు జంక్ ఫుడ్ మానుకుంటే మంచి మార్క్స్ వస్తాయన్నమాట, బాగా చదువుకోవడానికి వస్తుంది. కాబట్టి మీరు అందరూ కూడా బాగా చదువుకోవాలని చెప్పని కోరుకుంటూ, మేడం గారు చెప్పినట్టు ముందు ముందు మేము చేసే కార్యక్రమాల్లో ఈ విద్యా వైద్యపరమైన కార్యక్రమంలో మన స్కూల్ కూడాను ఆ దృష్టిలో పెట్టుకుంటామని చెప్పని తెలియ తెలియజేసుకుంటూ ఈ స్కూల్ రావడం చాలా ఆనందంగా ఉంది. పిల్లలందరూ కూడా చాలా చక్కగా ఉన్నారు, డిసిప్లిన్గా ఉన్నారు, అన్నిటికి మించి చాలా నీట్గా ఉన్నారు, అవునా కదా? సో మీరందరూ కూడా నాకు చూస్తాను, మీ అందరూ గుడ్ బాయ్స్ గుడ్ గర్ల్స్లా ఉన్నారు. మీరు ఇదే డిసిప్లిన్ కంటిన్యూ చేయాలని చెప్పని కోరుకుంటూ మీ అందరికీ నా ఆశీస్సులు తెలియజేస్తూ మరొకసారి మా హృదయపూర్వక సత్యకుమార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.